Welcome to DY news. నేను నీలిమా. ఇక డీటెయిల్స్ చూస్తే,
ఉభయ గోదావరి జిల్లాల పట్టభద్రుల ఎన్నికల స్వతంత్ర అభ్యర్థి నీతిపూడి సత్యనారాయణ ఎన్నికల ప్రచారంలో భాగంగా రాజోలు, గన్నవరం నియోజకవర్గాల్లో ప్రైవేటు స్కూల్స్, కళాశాలల్లో పట్టభద్రులను కలిసి తమ ఓటును వేసి నన్ను గెలిపించాలని అభ్యర్థించారు. విద్యావంతుల చేతుల్లోనే రాష్ట్ర భవిష్యత్తు ఉందని, నన్ను MLC గా గెలిపించినట్లయితే యువతకు అండగా ఉండి ఉద్యోగ అవకాశాలు కల్పించే దిశగా కృషి చేస్తారని నీతిపూడి సత్యనారాయణ అన్నారు.
నేను తూర్పు పశ్చిమ గోదావరి జిల్లాల పట్టభద్రుల నియోజకవర్గం నుంచి MLC గా కంటెస్ట్ చేస్తున్నాను. నేను MLC గా నెగ్గినట్లయితే ముఖ్యంగా నిరుద్యోగ యువత వారికి ఉపాధి అవకాశాల మీద పోరాటం చేస్తాను. ఈ గత 10 సంవత్సరాల నుంచి ఎటువంటి ఉద్యోగాలు సక్రమంగా తీయడం లేదు. ఈ ఉద్యోగాలు కల్పనలో కానీ ఉపాధి కల్పనలో కానీ ఏ ప్రభుత్వము సక్రమంగా పనిచేయట్లేదు. నేను MLC గా గెలిచినట్టయితే పూర్తిగా కాంట్రాక్ట్ ఉద్యోగుల్ని రెగ్యులైజ్ చేసి తదుపరి ప్రతి సంవత్సరము కాంట్రాక్ట్ ఉద్యోగులు కాకుండా శాశ్వత ఉద్యోగాలు తీయాలని నేను పోరాటం చేస్తాను. అలాగే ఉపాధి విషయంలో కూడా ప్రతి చదువుకున్న వ్యక్తులకు, గ్రాడ్యుయేట్స్ అయిన వ్యక్తులకు ఉపాధి కల్పనలో పూర్తిగా ప్రభుత్వం సహకరించాలని, అలాగే ఏదైనా వ్యాపారం కానీ ఏదైనా చేసుకోవాలనుకున్న వారికి తక్కువ వడ్డీతో రుణాలు ఇప్పించాలని నేను ప్రభుత్వంతో పోరాటం చేసి ఆ విధంగా నేను సాధించడానికి కృషి చేస్తాను. అలాగే న్యాయవాదుల విషయంలో కూడా వారికి అనేక సమస్యలు ఉన్నాయి. వెల్ఫేర్ విషయంలో కానీ లేదా అడ్వకేట్ ప్రొటెక్షన్ చట్టంలో కానీ చాలా లోటుపాట్లు ఉన్నాయి. వాటి కోసం నేను ప్రయత్నం చేస్తాను. అంతేకాకుండా నాకు ప్రైవేటు ఉపాధ్యాయులు మరియు ఉద్యోగులు యొక్క సమస్యల మీద కూడా పూర్తి అవగాహన ఉంది. దానివల్ల నేను చట్టసభల్లో ఉపాధ్యాయుల యొక్క, ఉద్యోగుల యొక్క సమస్యల్ని పరిష్కరించడానికి ప్రయత్నం చేస్తాను. ఈ సమస్యల పరిష్కారం నిమిత్తం రాబోయే MLC ఎన్నికల్లో నా యొక్క సీరియల్ నెంబర్ 16. ఆ 16 నెంబర్కి ఎదురుగా 1 అని అంకెవేసి నన్ను గెలిపించి చట్టసభలకు పంపించవలసిందిగా మీ అందరినీ సవినయంగా కోరి ప్రార్థించున్నాను. మన సమస్యల పరిష్కారం కోసం నన్ను గెలిపించాలని మీ అందరినీ కోరుకుంటున్నాను.
రాజులు అడ్వకేట్. మరి వచ్చేసారు ఎవరో వచ్చారు సరే.
చూసుంటారు.
Okay sir.
MLC contest చేస్తున్నాను. 16 నెంబర్
69 అండి.
ఓటేసి గెలిపించాలి. 16 16లో ఓటేసి. రాజోలు అడ్వకేట్ ప్రాక్టీస్ చేస్తున్నాను. మీ అందరికీ నమస్కారం. ప్రస్తుతం MLC గా కంటెస్ట్ చేస్తున్నాను. ఆ నెంబర్ అయితే 16 సీరియల్ నెంబరు. అంటే సీరియల్ నెంబర్ మనకు గుర్తులు ఉండవు కాబట్టి 1 2 అనేది వేయాలి. సీరియల్ నెంబర్ ప్రకారం చూసుకోండి. సో నేను గత 25 సంవత్సరాల నుంచి రాజోల్లో అడ్వకేట్గా ప్రాక్టీస్ చేస్తున్నాను. అదేవిధంగా ప్రైవేట్ ఉద్యోగుల సమస్యల మీద కూడా నేను పోరాటం చేస్తున్నాను. అలాగే నేను MLC గా కనుక గెలిస్తే ప్రైవేట్ ఉద్యోగస్తుల లేదా ప్రైవేట్ ఉపాధ్యాయుల యొక్క సమస్యల మీద చట్టసభల్లో ఖచ్చితంగా పోరాటం చేసి సమస్యల పరిష్కారానికి కృషి చేస్తాను. అలాగే బిఈడి పోస్టులు అవి ప్రతి సంవత్సరం టీచర్స్ రిలీవ్ అవుతుంటారు. అలాగే ఇటువంటి సందర్భంలో ఏ ప్రభుత్వం వచ్చినప్పటికీ కూడా ఉద్యోగాలు అనేవి తీయట్లేదు. వీటి మీద పోరాటం చేయాలనే ఉద్దేశంతో నేను MLC గా కంటెస్ట్ చేస్తున్నాను. మీరు తప్పనిసరిగా నన్ను ఆశీర్వదించి పంపించినట్లయితే, MLC గా గెలిపించినట్లయితే నేను ఈ సమస్యల మీద పోరాటం చేస్తానని అందుకే హామీ ఇస్తున్నాను.
ఎంత చేయిస్తాను సార్ నేను.
ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ పర్మనెంట్ చేయాలని, అదేవిధంగా ప్రతి సంవత్సరం ఉద్యోగాలు తీయాలని. ఎందుకంటే మనం ప్రతి సంవత్సరం బీఈడీలు చేస్తున్న అడ్మిషన్లు జరుగుతున్నాయి, కాలేజీలు బయటకు వెళ్తున్నారు. కానీ
సార్ ఆఫీస్.
దాన్ని అడ్మిషన్ చేస్తున్నారు.
సార్ ఆఫీస్.
దాన్ని రాజోల్లో ఒకటి చేశారు, ఇక్కడ ఒకటి ఓపెన్ చేశారు బ్రాంచ్లు.
అవునండి, బ్రాంచ్ కూడా ఓపెన్ చేశారు.
కాబట్టి ఈ బ్రాంచ్ని చేసినట్టున్నారు.
నెక్స్ట్
అదైతే మొత్తం క్లోజ్ చేశారు.
క్లోజ్ చేస్తారు. ఇది నెక్స్ట్ ఇది సార్ ఆఫీస్ అంటే ఇంకొక ఇద్దరు దగ్గర ఉందండి. తర్వాత మళ్ళీ సార్ ఆఫీస్.
ఖచ్చితంగా మీరు సహకరించండి. నేను అయితే మాత్రం MLC గెలిచిన తర్వాత మళ్ళీ ఇక్కడ వస్తాను. సరైన వ్యక్తిని ఎన్నుకున్నారంటే మనం సరైన వ్యక్తిని అనేది ఎన్నుకోవట్లేదు అనేది మాత్రం ఖచ్చితంగా తెలుసుకోవాలి. ఎవరు ఎక్కువ డబ్బులు ఇస్తే వాళ్ళకి వేస్తున్నాం కూడా. నేను ఎవరికి డబ్బులు ఉన్నా నాకు ఎవరు ఓటే కాదు కదా. మనం సరైన వ్యక్తిని ఎన్నుకున్నప్పుడు మనకు అన్ని బెనిఫిట్లు.
లేటెస్ట్ అప్డేట్ కోసం ఇప్పుడే మా ఛానల్ ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ ని క్లిక్ చేయండి.